అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు ఒక స్త్రీ వల్ల భారీగా నష్టపోతారు. దీని వలన మీరు చాలా బాధపడతారు. కానీ దానివల్ల ఏమీ లాభం లేదు. ఇప్పటికైనా పోయిందేమీ లేదు. అన్ని మరిచి మీరు మీ లక్ష్యం మీద దృష్టి పెడితే శుభం కలుగుతుంది. ప్రత్యేకమైనటువంటి ప్రవర్తనను కొనసాగిస్తూ ఉంటారు. ఈరోజు జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది. సంపదను కూడా పెంచుకునే అవకాశాలు ఉన్నాయి. సృజనాత్మకత అనేది పెరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. బంధువులతోటి తేడాలు రాకుండా చూసుకోవాలి. కొంత పనిలో బిజీగా అయితే ఉంటారు. అధిక ప్రసిద్ధ వ్యక్తులతోటి సన్నిహితంగా ఉంటారు. ఈరోజు రాశి వారు మాత్రము కృషి యొక్క ఫలితాలను సాధించుకోగలుగుతారు. కొత్త ధనాన్ని అనుభూతి చెందే అవకాశాలు కూడా ఉన్నాయి. అహం యొక్క భావన పెరగడానికి అనుమతించకూడదు. ప్రజల ఆలోచనను మార్చకూడదు. ఈరోజు రాశివారు నాయకత్వ సామర్థ్యం కూడా పెరుగుతుంది. ప్రతికూల ఆలోచనలు ఆధిపత్యం చలాయించకుండా చూసుకోవాలి. పనిలో జాగ్రత్త వహించాలి. ఖర్చులు అకస్మాత్తుగా పెరుగుతాయి. ఈరోజు కొన్ని విద్యతో సంబంధం ఉన్న వ్యక్తులు ప్రయోజనం పొందుతారు. కెరీర్ రంగంలో పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. విదేశాలకు సంబంధించిన పనులు కూడా జరుగుతాయి. ఈ రోజు రాశివారు భావోద్వేగాలు నిర్ణయించకుండా ఉండాలి. పనిచేసే విధానాన్ని మార్చండి. ప్రయోజనకరంగా అయితే ఉంటుంది. అకస్మాత్తుగా డబ్బు ప్రయోజనాలకు అవకాశాలు కూడా ఉంటాయి. ఏ సామర్థ్యం అయితే మీకు ఎక్కువగా ఇష్టం ఉంటుందో మీ సామర్థ్యం కూడా అందులో పెరిగిపోతుంది. ఏ పనిలో ఆసక్తి ఉంటుందో ఆ పనిలో మీకు మెరుగుదల అనేది రావడం సంభవం అవుతుంది. పూర్తి ఉత్సాహంతో పనులు చేస్తారు. స్నేహితుల నుండి సహాయం పొందుతారు. ఎవరితోనైనా సరే తేడాలు పెరగనివ్వకుండా చూసుకోవాలి. ఇక కుటుంబానికి సమయం ఇవ్వవలసిన అవసరం ఎంతైనా ఉంది. ప్రతిదీ కూడా జాగ్రత్తగా చేయవలసిన అవసరం ఉంది. సంపద లాభాల మార్గాన్ని అయితే తెరుస్తుంది. విద్యారంగంలో విజయం సాధిస్తారు. ప్రయాణం నుండి లాభం పొందగలుగుతారు. వేగంగా పనిచేసే సమయంగా ఉంటుంది. గౌరవం మరింత పెరుగుతుంది. ఈ రాశి వారు ముఖ్యమైన వ్యక్తులను కలుస్తారు. ఆరోగ్య విషయాల్లో శ్రద్ధ పెట్టాలి. ఏదో గురించి ఉద్రిక్తత అయితే ఉంటుంది. ఉద్యోగంలో మార్పు కొరకు ఆలోచనలు అయితే చేస్తారు. ఆగిపోయినటువంటి పనులు కూడా జరుగుతాయి. సుదూర ప్రయాణం వల్ల ప్రయోజనం పొందుతారు. కొన్ని మంచి ఆఫర్లు చాలా దూరం నుండి వస్తాయి. తెలియని వ్యక్తులను కలుసుకుంటారు. కొన్ని పనులు కూడా జరుగుతాయి. ఆందోళన తొలగించబడుతుంది. ప్రజలు మరి ఈ రోజు తేడాలు ప్రజల మధ్య తేడాలు పెరగకుండా చూసుకోవాలి. కుటుంబ విషయాలపై ఆసక్తి కలిగి ఉంటారు. జాగ్రత్తగా ఉండండి. సంభాషణ మీద ప్రాధాన్యత వహించండి. సోమరితనం విడిచిపెట్టండి. వృధా చేసిన చర్చలను నివారించండి. సంకోచం అధిగమించబడుతుంది. పని పరిస్థితులు అవలంబిస్తారు. వేగంగా పనులు చేస్తారు. ఖర్చులు పెరుగుతాయి. పనిలో బిజీగా ఉంటారు. ఈరోజు రాశి వారు మాత్రము వాతావరణం అనేది కుటుంబంలో ఆనందం అనేది కలిగే అవకాశాలు కూడా ఉన్నాయి. సంబంధాలలో సామరస్యం కూడా ఉంటుంది. ప్రియమైన వారితో ఆనందాన్ని పంచుకుంటారు. ఈక్విటీ సమతుల్యతకు మించి కదిలే అవకాశాలు కూడా ఉన్నాయి. ఆకర్షణను అనుభవిస్తారు. తేలికగా అన్ని పనులు చేస్తారు. ఆరోగ్యం బాగుపడే లక్షణాలు అయితే కనిపిస్తున్నాయి. ఏదైనా ఒళ్ళు నొప్పుల సమస్యలు ఉన్నా కూడా త్వరగా తొలగించబడతాయి. యోగా, వ్యాయామం, ప్రాణాయామం దినచర్యలో మీరు చేర్చుకోవటం వల్ల మెరుగ్గా ఉంటుంది. ఆరోగ్యం మెరుగవుతుంది. గ్రాండ్గా జీవిస్తారు. ప్రైవేట్ విషయాల్లో ఓపికగా ఉండాలి. ఆకర్షణీయమైన విషయాలు తెలుసుకుంటారు. సంబంధాలలో సామరస్యం ఉంటుంది. పెద్ద విజయాలు సాధ్యమవుతాయి. కార్మికులు భాగస్వాములుగా ఉంటారు. హార్డ్ వర్క్ తోటి పనులు జరుగుతాయి. అహేతుక ప్రమాదాన్ని నివారించాలి. అవగాహనతో ముందుకు సాగాలి. ధైర్యం మీలో పెరిగిపోతుంది. ప్రసంగ ప్రవర్తన యొక్క సమతుల్యతను పెంచుకోవాలి. లక్ష్యం మీద శ్రద్ధ పెట్టాలి. వ్యక్తిగత ప్రయత్నాలు చేయడం జరుగుతుంది. అవగాహన మరియు సామరస్యంతో పనులు చేస్తారు. కుటుంబ సభ్యుల సలహాలతోటి ముందుకు సాగుతారు. గందరగోళ పరిస్థితి నుండి బయటకు రావడానికి ప్రయత్నాలు చేయండి. కోరుకున్న విజయాన్ని సాధిస్తారు. సోమరితనం వదిలిపెడతారు. పనితీరులో మరి ఈ రోజు మెరుగుదల రావడం కూడా జరుగుతుంది. ఉత్సాహం, విశ్వాసంతో ముందుకు సాగుతారు. ఆనందం పెరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. పెద్ద ఆలోచనను కొనసాగిస్తారు. అందరినీ వెంట తీసుకుని నడుస్తారు. వ్యాపార కార్యకలాపాల్లో విజృంభణ కూడా ఉంటుంది. ఈరోజు వ్యక్తిగత పనిపై ఆసక్తి కూడా పెరుగుతుంది. వాహనం అనేది కొత్త వాహనం కొనాలి అనేటటువంటి ఆలోచన కలుగుతుంది. కొత్త ఇల్లు కొనాలనేటటువంటి ఆలోచనలో కూడా ఉంటారు. గోప్యత పైన శ్రద్ధ చూపాలి. మనసులో ఉన్న విషయాలను ఎవరితో కూడా తెలియచేయకండి. ఈ రోజు మీరు రిస్క్ తీసుకోకుండా ఉండాలి. అన్ని విషయాల్లో అన్ని రంగాల్లో కూడా పనితీరు అనేది మెరుగ్గా ఉంచుకోవడానికి మాత్రమే ప్రయత్నాలు చేయాలి. వివిధ వనరుల నుండి ఆదాయం సంపాదించడం సాధ్యమవుతుంది. నిర్వాహక పనులు జరుగుతాయి. పనితీరులో విజృంభణ ఉంటుంది. ఆరోగ్యం బాగుపడుతుంది. పని రంగంలో మీపై అసూయపడే వ్యక్తులు మీకు వ్యతిరేకంగా కొంత కుట్ర కూడా చేయవచ్చు. మీరు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. అవగాహన చాలా అవసరం అవుతుంది. మీ పదాలను ఎక్కువగా పంచుకోవద్దు. ఈరోజు అశ్రద్ధ అసలు చేయకూడదు. మీరు తొందరపాటుతనం కూడా మానుకోవాలి. ఓపికగా ఉండాలి. కోపాన్ని నియంత్రించుకోవాలి. ఇక వివిధ సందర్భాలలో మేలైన ప్రవర్తనను కొనసాగించాల్సిన అవసరం ఉంది. ఈ రోజు రాశివారు మాత్రం ఎక్కువగా చూసినట్లయితే గనక విద్యార్థిని విద్యార్థులు శ్రమించి ఫలితాలను సాధించుకునే దిశగా సాగుతారు. పరీక్షల కొరకు ప్రిపేర్ అవుతున్న విద్యార్థులు మంచి ఫలితాలను రాబట్టుకోగలుగుతారు. చింతించాల్సినటువంటి అవసరం లేదు. ఇక ఈ రోజు ఈ రాశి వారికి లక్కీ సంఖ్య 66, లక్కీ కలర్ అయితే ఆలివ్. పరిహారంలో కనకదుర్గ మాత ఆలయ దర్శనం చేయండి. అలంకరణ వస్తువులను సమర్పించండి మరియు ఎరుపు చున్నీని సమర్పించండి. శుభప్రదంగా అయితే మరి ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.